Welcome to Vision Amaravati News. Anantapuram జిల్లా పామిడి పట్టణంలో భగీరథ జయంతిని పామిడి ఉప్పర సంఘం ఘనముగా నిర్వహించారు. ముఖ్యంగా భగీరథ మహర్షి యొక్క చరిత్రను ఉప్పర సగర కులస్తులు ఒక్కసారి మననం చేసుకొని భగీరథ ఆశయాలకు అనుగుణంగా అందరూ సమాజంలో తమ పాత్ర నిర్వహించాలని వచ్చిన భగీరథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పామిడి సగర సంఘం ప్రధాన కార్యదర్శి చిలకల రాజగోపాల్, సగర రాష్ట్ర సగర సంఘం కార్యదర్శి రాఘవ, లీలా మనోహర్, వెంకటనారాయణ, ఈశ్వరప్ప, వెంకటరాముడు, నాగరాజు, విశ్వనాథ్, రమణయ్య, రామాంజీ మొదలగు సగర బంధువులు పాల్గొన్నారు.